దేశ ప్రధాని నరేంద్ర మోడీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాలు దేశ అభివృద్ధికి ఆటంకం కారాదని కోరారు. రైతు ఉద్యమంలో కొన్ని రాజకీయ పార్టీల ప్రమేయాన్ని దృష్టిలో ఉంచుకుని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తమిళ స్టార్ రజనీకాంత్ కీలక నిర్ణయం ప్రకటించారు. తాను కొత్త రాజకీయ పార్టీని పెట్టడం లేదంటూ ఈ సందర్భంగా ప్రకటించారు. నటుడు వరుణ్కు కరోనా పాజిటివ్ నిర్ధారణ అయింది. ఏపీలో జగన్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా రైతుల ఖాతాలకు 1766 కోట్ల నిధులను మంజూరు చేస్తూ సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ ఉద్యోగుల జీతాలు పెంపుకు సీఎం కేసీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. శ్రీశైలంలో దారుణం చోటు చేసుకుంది. ఓ సత్రంలో నిర్వాహకులు భక్తులలో జరిగిన ఘర్షణకు సంబంధించి ఓ భక్తుడు మృతి చెందడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. కర్ణాటక విధాన సౌధ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ ధర్మేగౌడ్ రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడటం రాజకీయ వర్గాల్లో సంచలనం కలిగించింది. తిరుపతి పార్లమెంట్ పరిధిలోని సర్వేపల్లిలో బీజేపీ నాయకుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్తో పాటు పలువురు కీలక నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. చిత్తూరు జిల్లా సత్యవేడులో ఇంటి పట్టాల పంపిణీ చేశారు. ఎమ్మెల్యే ఆదిమూలం తదితరులు పాల్గొన్నారు. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందిస్తామని డిప్యూటీ సీఎం నారాయణ స్వామి పేర్కొన్నారు. కార్వేటి నగరంలో పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆయన హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ భరత్ గుప్తా తదితరులు కూడా పాల్గొన్నారు. ఏపీ పోలీస్ డ్యూటీ మీట్ 2020ను అనంతపురం రేంజ్ డీఐజీ క్రాంతి రాణా టాటా తిరుపతిలో ఆవిష్కరించారు. చిత్తూరు జిల్లా పూతలపట్టులో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ బాబు పేదలకు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కార్యకర్తలు హాజరయ్యారు. బీజేపీ నూతన కమిటీలో బాధ్యతలు చేపట్టిన చిత్తూరు జిల్లా మదనపల్లి నాయకులకు జనసేన నాయకులు ఘనంగా సత్కరించారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో దారుణ హత్య జరిగింది. టీడీపీలో కీలక నేతను ప్రత్యర్థులు కిరాతకంగా నరికి చంపారు. జనవరిలో జరగనున్న పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా వైద్యాధికారి పెంచలయ్య కోరారు. చిత్తూరు జిల్లా మదనపల్లిలో జరిగిన సమావేశంలో సిబ్బందికి ఆయన దశానిర్దేశం చేశారు.
తెలుసుకుంటానే ఉన్నాం. కరెక్ట్గా మనము ఎంతమంది పిల్లలకి వ్యాక్సిన్ వేస్తున్నాం అనేది ఎవరన్నా ఒకరు చెప్తారా? ఒక పిహెచ్సి గురించి ఎవరు వద్దున, ఒక పిహెచ్సి డాక్టరు నా పిహెచ్సి పరిధిలో ఇంతమంది పిల్లలు ఉన్నారు అని చెప్పండి.
తుఫాను బాధిత రైతులకు ప్రభుత్వం తక్షణం పరిహారం అందజేయాలని చిత్తూరు జిల్లా చంద్రగిరిలో టీడీపీ నేతలు నిరసనలు కొనసాగించారు. చిత్తూరు జిల్లా మొలకలచెరువు మండలంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ యాదవ్ పర్యటించారు. ప్రభుత్వం టమోటా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ప్రభుత్వం పెంచిన ఇంటి ఆస్తి పన్నులు తగ్గించాలని కోరుతూ చిత్తూరు జిల్లా మదనపల్లిలో సిపిఐ, సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమాలు చేపట్టారు.
పర్యాటక హార్సిల్స్లో న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా పలు ఆంక్షలు విధించినట్లు మదనపల్లి రూరల్ సీఐ అశోక్ కుమార్ తెలిపారు. డిసెంబర్ 31, జనవరి 1 తేదీల్లో హార్సిల్స్ పైకి ద్విచక్ర వాహనాలు, ఆటోలను నిషేధించినట్లు ఆయన ఈ సందర్భంగా ప్రకటించారు. క్షయవ్యాధి నివారణకు చిత్తూరు జిల్లా బి కొత్తకోట మండలం డేగానిపల్లిలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అవగాహన ర్యాలీ చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ చిత్తూరు జిల్లా బి కొత్తకోటలో వైసీపీ నేతలు ప్రచారాలు చేపట్టారు. కార్యక్రమాల్లో మాజీ ఎంపీపీ ఖలీల్ అహ్మద్, బాబాజాన్, అమరనాథ్, అయూబ్, బలరాం, మాలిక్ తదితరులు పాల్గొన్నారు.